నారాయణపేట ఎంబీ చర్చిలో క్రైస్తవులకు రాష్ట్ర ప్రభుత్వం అందించిన నూతన దుస్తులను పంపిణీ చేసిన స్థానిక ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి. మనం రాష్ట్రం సాధించిన తర్వాత, మన పాలన వచ్చిన తర్వాత రాష్ట్రంలోని అన్ని మతాల వారికి కానుకలు అందించడం జరిగింది. అలా దేశంలో ఏ రాష్ట్రం కూడా ఇలా అందించలేదు. ఇలా మనం నేడు క్రిస్మస్ సమీపిస్తున్న సందర్భంగా నారాయణపేట నియోజకవర్గంలోని సుమారు వెయ్యి కుటుంబాలకు ఈ కానుక అందజేయడం జరుగుతుంది. నేడు నారాయణపేటలోని ఎంబీ చర్చిలో స్థానిక ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి చేతుల మీదుగా అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ, సమాజంలో ఏ మతమైనా ప్రేమ, దయ, దానం ఉండాలని చెప్పాయని, మనం నేడు రాష్ట్ర ప్రభుత్వం అందించిన కానుకలను మీకు అందించడానికి రావడం జరిగిందని తెలిపారు. రాష్ట్రంలోని ప్రతి మతానికి ఒక సందర్భంలో, అంటే హిందువులకు బతుకమ్మ, ముస్లింలకు రంజాన్, క్రైస్తవులకు క్రిస్మస్ సందర్భంగా అందిస్తున్నామని, మీరు అందరూ కూడా ప్రార్థించి ఈ కరోనా నుండి ప్రపంచాన్ని విముక్తి కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నారాయణపేట ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డితో పాటు స్థానిక మున్సిపల్ కౌన్సిలర్లు మరియు ఎంపీపీ శ్రీనివాస్ రెడ్డి, క్రైస్తవ సోదరులు, ఇతర నాయకులు పాల్గొన్నారు.
ఒకరికి ప్రేమ గుణము ఉండాలి, ప్రేమతో స్వీకరించాలి అనేది. అది మానవులు కావచ్చు, పశువులు కావచ్చు, వృ- వృక్షాలు కావచ్చు, పండ్లు కావచ్చు, ఏదైనా కూడా ప్రతి దాన్ని కూడా ప్రేమించమని చెప్పిందే. ఆ, నాకు తెలిసిన కాడికి మన ఏ బుక్ అయినా సరే, అది బైబిల్ కావచ్చు, ఏ గ్రంథాలైనా కావచ్చు, దాంట్లో చెప్పింది మనము ఒక ఒకరిపై ప్రేమ గుణము ఉండాలి, దయాగుణమై ఉండాలి. That is nothing but compassion and passion, that that is the must. ఇవి ఉండాలి అని మనకు నేర్పిస్తారు. ఇటువంటివి ఎందుకు ఇవన్నీ ప- మనకు పనికొస్తాయి? ఇవన్నీ ఎందుకు పనికొస్తాయి అంటే, ఈ ప్రజలు, ఈ సొసైటీని అందరూ కూడా కలిసిమెలిసి ఉండటానికి, ఒక సోదర భావన కలిగి ఉండటానికి, ఒక దయాగుణం కలిగి ఉండటానికి, ఉన్నవాడు లేనివానికి ఇచ్చే దానగుణము ఉండటానికి, మనమందరం కూడా ఒక ప్రేమతో ఈ ప్రపంచంలో మనం ఉన్నన్ని రోజులు ఒక ప్రేమను మనము స- సాటి చెప్పడానికే ఈ గ్రంథాలన్నీ కూడా ఉన్నాయి. మన మనము ప్రేమ భావంతో కలిగి ఉండాలని చెప్పి నేను ఇవాళ నారాయణపేట నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మన ఆ, క్రైస్తవ బాంధవులకు నేను ఈ పండుగ ఆ, శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే మన తెలంగాణ ఏర్పం వచ్చినాక కుల, మత, జాతి భేదం లేకుండా ఏ- అదే మైనారిటీస్ అయితే వాళ్ళకు ఇఫ్తార్ అని ఆ, వాళ్ళకు కూడా బట్టలు ఇచ్చి ఇది రంజాన్ పండుగకు, అలాగే హిందువులకు అందరూ బాగుండాలని చెప్పి బతుకమ్మ పండుగప్పుడు అందరికీ బట్టలు ఇచ్చి, అలాగే ఇలా క్రిస్మస్ పండుగ కూడా ప్రతి సంవత్సరం కూడా వాళ్ళకు గిఫ్ట్ ప్యాకెట్స్ ఇచ్చి ఎ- ప్రతిసారి కూడా ఒక ఫీస్ట్ పెట్టే వాళ్ళము. కాకపోతే.